హాయ్ అండి, నా పేరు మల్లేశ్వరరావు. ఈరోజు జనసేన టీడీపీ కలయిక ఏ విధంగా ఉంటుందని మీరందరూ కూడా ప్రజెంటు చాలామంది ఒక రకంగా ఏదో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా వైసీపీ కూడా చాలా ధైర్యంగా ఉంది. ఎందుకంటే మేము 90% అన్నీ కూడా నెరవేర్చామని అనుకుంటున్నారు. అయితే ఈవేళ జనసేన టీడీపీ కలయిక రేపు వచ్చే ఎలక్షన్లో చాలా గట్టి ప్రభావం చూపిస్తుందని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే 2019లో ఓటు శాతం ఎక్కువ చేరడం వల్ల పార్టీ వైసీపీ అధికారంలో రావడం జరిగిందని, అదేవిధంగా ఇప్పుడు టీడీపీ జనసేన కలవడం వల్ల ఓటు శాతం చీలకుండా ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలకుండా ప్లానింగ్ కరెక్ట్గా చేస్తున్నారని చాలామంది భావిస్తున్నారు. అయితే నా ఒపీనియన్ కూడా అదే విధంగా ఉంది. ఏదేమైనా సరే టీడీపీ జనసేన కలవడం వల్ల వైసీపీకి చాలా మటుకి టౌన్లోనే వైసీపీకి పెద్దగా లేదు, కానీ విలేజ్లో అయితే మటుకి వైసీపీకి చాలా బాగానే ఉంది. వైసీపీ విలేజ్లో అయితే మటుకి చాలామంది వైసీపీకే ఓట్లు వేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే విలేజ్లో వాళ్ళందరికీ కూడా పథకాలు అందుతున్నాయి. టౌన్లో వాళ్ళకి పెద్దగా లేదు, కానీ విలేజ్లో మటుకు చాలా బాగుంది. టీడీపీ జనసేన కలిసిన విలేజ్లో మటుకి వైసీపీకి ఎక్కువగా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా మనకి ఇద్దరికి కూడా సీట్లు పంపకం దగ్గర తేడాలు కరెక్ట్గా ఉంటే మటుకి బాగానే ఉంటుంది. మరి అక్కడ ఏదైనా తేడా వస్తే మటుకి ప్రభుత్వంలో కార్యకర్తల దగ్గర ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఓట్లు కరెక్ట్గా, ఎందుకంటే సీట్లు కోసం చాలామంది కష్టపడుతుంటారు. మా నాయకుడి సీటు వస్తుంది, మా నాయకుడి సీటు వస్తుందని. ఆ ఎలక్షన్ టైంలో సీట్ రాకపోతే అక్కడే కార్యకర్తలు ఇబ్బంది పడడం జరుగుతుంది. ఆ ఇబ్బంది వైసీపీకి పాజిటివ్గా మారే అవకాశం ఉంది. మరి కంపల్సరీగా అది మటుకి పర్ఫెక్ట్గా చూసుకుంటే మరి బాగానే ఉంటుంది 90%.
పథకాలు ఎలా ఉన్నాయి సార్? వైసీపీ పథకాలు కానీ అంత ఎలా ఉన్నాయి?
వైసీపీ పథకాలన్నీ కూడా మంచివే యాక్చువల్గా, ఫస్ట్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. టౌన్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందులు, ఎందుకంటే ఇంటి పనులు పెంచడం వల్ల ఆ ఇంటి అయితే మటుకు బాగానే ఉంది, విలేజ్ అయితే మటుకు బాగానే ఉంది వైసీపీకి. అది సంగతి.
Please subscribe dot News.